నేను టమాటాతో పులిహోర చేసాను ఫస్ట్ టైం చూస్తున్నా అత్తమ్మ, ఇంతవరకు తెలియదు అది.
అంతేనా? టమాటా ఇట్లా పెట్టుకోవాలి. ఐదు టమాటాలు రెండే ముక్కలు చేసుకోవాలి. ఇట్లా ఇట్లా గుండ్రగా చేసుకున్నా ఏం లేదు, ఇట్లా చేసినా ఏం లేదు. ఇంకో వీటికున్న మూతులు కట్ చేసుకుంటే మంచిది, బాగా ఉడుకుద్ది. ఆ మూతులు ఉడకవు. చింతపండు రెబ్బలు కూడా ఇలానే వేసుకోవాలి. ఒక ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు, ఒక చిటికెడంత పసుపు, ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి. మంచిగా తొందరగా ఉడుకుతాయి ఇట్లా వేసుకుంటే. ఇంకా ఇప్పుడు మూత పెట్టుకొని మంచిగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి మూత పెట్టుకుందాం. ఇప్పుడు చూసుకుందాం ఉడికినాయేమో. ఇగో కింది పక్కలు మంచిగా కొంచెం ఉడికినాయి. ఇప్పుడు ఇట్లా తిప్పేసుకోవాలి. పొట్టు ముడత వచ్చేసింది చూడు, మొత్తం లేచి వస్తుంది. ఇప్పుడు ఈ ఉడికినట్టుగా వీటిని మంచిగా ఇట్లా కలబెట్టుకోవాలి. ఇక ఇంకో ఇట్లా పేస్ట్ చేసుకున్నట్టు మంచిగా మెత్తగా చేసుకోవాలి. పప్పు గుత్తుంటే పప్పు గుత్తుని ఇట్లా రుబ్బుకుంటే కాచాట్ల మెత్తగా అవుతుంది. ఒక రెండు పచ్చిమిర్చీలు ఇట్లా కోసేసుకోవాలి. ఇంకో పచ్చిమిర్చి ఉడకాలి కాబట్టి ఒక్క కొంచెం అని నీళ్ళు వేద్దాం.
పోతున్నా. ఒకప్పుడు జొన్నలు, రాగులు, సజ్జలు ఎంత మంచి ఫుడ్ తిని ఎంత ఆరోగ్యంగా ఉన్నారో ఇప్పుడు కూడా అత్తమ్మ జొన్నలు, రాగులు, సజ్జలు, నల్ల నువ్వులతో కొన్ని రకాల లడ్డూలు చేసింది. అవి ఏమేంటో చెప్పత్తమ్మ, ఒక్కొక్కటి ఎన్ని రకాలు చేసినావు?
ఇగో ఇది రాగుల లడ్డు, ఇది జొన్నలతో చేసిన లడ్డు. ఇగో మూడు రకాలతో చేసిన లడ్డు ఇది. జొన్నలు, సద్దలు, రాగులు మొత్తం వేసి చేసినవి. ఇగో నల్ల నువ్వులతో చేసిన లడ్డు ఇది. అసలు ఐరన్ ఐరన్ ఫుడ్ వచ్చినట్లు వస్తుంది ఇది తింటే. ఇగో ఇది అచ్చం సద్దలతో చేసిన లడ్డు. ఇగో ఇవి అమస గింజలతో చేసిన లడ్డు. ఇప్పుడు మీరు చూసిన లడ్లల్లో స్వచ్ఛమైన నెయ్యి, బెల్లంతో వాడినాము. బియ్యము, చక్కెర మాత్రం వాడలేదు మేము.
ఇవన్నీ రకాల లడ్డూలు కూడా మన chefsaru ఫుడ్స్ వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయి, అవి ఆర్డర్ పెట్టుకోండి. సో ఇంకా ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా అవైలబుల్గా ఉంది.
కొంచెం అంతా ఉప్పు మరో అట్లనే కలగలుపుకోవాలి. ఒక బాక్స్ అన్నం తీసుకున్నా నేను. ఈ బాక్స్ అన్నానికి ఐదు టమాటాలు అయితేనే మంచిగా కలుస్తుంది, సరిపోతుంది. ఇంకో ఈ అన్నం ఇల్లు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం నేను అన్నం వల్ల కూడా ఉప్పు వేస్తాను కాబట్టి నేను కొంచెం ఇంకా తక్కువ వేసిన. ఇగో ఈ అన్నం అంతా ఈ రసం అంతా పీల్చుకుంటుంది అన్నాన్ని. పీల్చుకున్నాక అన్నం పొల్లు పొల్లుగా మంచిగా అవుతుంది. ఇప్పుడు ఈ అన్నం పక్కకు పెట్టుకొని తాలింపు పెట్టుకుందాం. ఇంకో గిన్నె బాగా వేడి కాగానే నూనె పోసుకోవాలి. ఒక్క చెంచాన్నర నూనె. ఇగో నూనె బాగా వేడి కాగానే ఒక రెండు ఒట్టిమిరపకాయలు దుంచేసుకోవాలి. ఒట్టిమిరపకాయలు కొంచెం కలర్ రాగానే పల్లీలు వేసుకోవాలి. ఒక రెండు చెంచాలు తాలింపు గింజలు, ఇంకా ఒక రెబ్బ కరివేపాకు. ఇప్పుడు చివరిగా ఒక చిటికెడంత పసుపు. ఇవన్నీ పండుగ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇగో ఇవన్నీ ఇట్లా మంచి కలర్ వచ్చేంత వరకు ఇట్లా వేపుకొని ఇప్పుడు మనం దింపుకుందాం.
అసలు పులిహోర చేసినావు కదా అత్తమ్మ, పులిహోర కదా ఇది, ఇక అర్థమైపోతుంది.
తెలిసిపోయిందా?
తాలింపు పెట్టేసినాక అర్థమైంది అది. సేమ్ పులిహోర టేస్ట్ ఉంది కానీ టమాటా ఫ్లేవర్ తగులుతుంది.
అంతేనా?